దేవుని వాక్యంలో కలిసి ఎదుగుదాం. ఈ క్విజ్లో మొత్తం పదహారు ప్రశ్నలు అడగడం జరిగింది. ఈ ప్రశ్నలన్నీ కూడా చాలా అంటే చాలా ఈజీగా అడిగాము. ఎందుకంటే ఆల్రెడీ మీకు తెలుసు ఆదికాండం నుంచి అడుగుతున్న క్విజ్ అని చెప్పి. మీరు కొంచెం లాజిక్గా ఆలోచిస్తే ఆన్సర్ అనేవి ఈజీగా పెట్టొచ్చు. Thank you, all the best to all. ఒకటవ ప్రశ్న, మొదటి కరువు ఎవరి దినములలో వచ్చింది? ఆప్షన్ ఏ యాకోబు, బి యోసేపు, సి నెబుకద్నెజరు, D Abraham. Your time starts now. Answer is option D Abraham. రెండవ ప్రశ్న, శారా మృతి పొందిన దేశం ఏది? ఆప్షన్ ఏ ఐగుప్తు, బి మోరియా, సి కనాను, D Sodom. Your time starts now. Answer is option C కనాను. మూడవ ప్రశ్న, రిబ్కా సోదరుడి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ నాహోరు, బి హాము, సి యాపేతు, D Laban. Your time starts now. Answer is option D Laban. నాలుగవ ప్రశ్న, లాబాను కుమార్తెలలో జబ్బు కండ్లు కలది ఎవరు? ఆప్షన్ ఏ లేయా, బి రాహేలు, సి రిబ్కా, D Zilpah. Your time starts now. Answer is option A Leah. ఐదవ ప్రశ్న, ఆకాశము నుండి భూమిపైకి నిలుపబడిన నిచ్చెనపై దేవదూతలు ఎక్కుచూ దిగుచూ నుండినట్టు కలగన్నది ఎవరు? ఆప్షన్ ఏ దావీదు, బి సమూయేలు, సి యోసేపు, డి యాకోబు. Your time starts now.
Answer is option D యాకోబు. ఆరవ ప్రశ్న, అబీమెలెకు అబ్రహాము ప్రమాణము లేదా నిబంధన చేసుకొనిన స్థలమునకు పెట్టబడిన పేరు ఏమిటి? ఆప్షన్ ఏ బెయేర్షెబా, బి సమాధాన బలి, సి బేతేలు, D Babel. Your time starts now. Answer is option A Beersheba. ఏడవ ప్రశ్న, ఒళ్ళంతయు రోమ వస్త్రము వలె నుండిన వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ యాకోబు, బి ఏశావు, సి దానియేలు, డి యెషయా. Your time starts now. Answer is option D ఏశావు. ఎనిమిదవ ప్రశ్న, హేతు కుమార్తె వలన నా ప్రాణము విసికినది అని ఎవరు ఎవరితో అన్నారు? ఆప్షన్ ఏ రాహేలు శారాతో, బి రిబ్కా ఇస్సాకుతో, సి యాకోబు అబ్రహాముతో, డి ఇస్సాకు రిబ్కాతో. Your time starts now. Answer is option B రిబ్కా ఇస్సాకుతో. తొమ్మిదవ ప్రశ్న, యెహోవా ఈరే అను పేరు పెట్టింది ఎవరు? ఆప్షన్ ఏ హాగరు, బి యాకోబు, సి అబ్రహాము, D Hannah. Your time starts now. Answer is option C Abraham. పదవ ప్రశ్న, జ్యేష్ఠత్వమును అమ్మివేసింది ఎవరు? ఆప్షన్ ఏ హిజ్కియా, బి సొలొమోను, సి యాకోబు, D Esau. Your time starts now.
Answer is option B Esau. పదకొండవ ప్రశ్న, లాబాను కుమార్తెల పేర్లు ఏమిటి? ఆప్షన్ ఏ శారా రాహేలు, బి రాహేలు Leah, C Leah Hannah, D Rebekah Sarah. Your time starts now. Answer is option B రాహేలు లేయా. పన్నెండవ ప్రశ్న, బెతూయేలు కుమార్తె ఎవరు? ఆప్షన్ ఏ రాహాబు, బి రిబ్కా, సి అబీగయీలు, D Mariya. Your time starts now. Answer is option B రిబ్కా. పదమూడవ ప్రశ్న, యాకోబు జ్యేష్ఠ కుమారుడు ఎవరు? ఆప్షన్ ఏ షిమ్యోను, బి లేవి, సి యూదా, D Reuben. Your time starts now. Answer is option D Reuben. పద్నాలుగవ ప్రశ్న, కలగూర వంటకము వండుకొనుచున్న వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ షడ్రకు, బి దానియేలు, సి మోషే, డి యాకోబు. Your time starts now. Answer is option D యాకోబు. పదిహేనవ ప్రశ్న, గెరారు కాపరులు ఇస్సాకు కాపరులతో జగడమాడి నీటి విషయమై తనతో కలహసించినందున ఆ బావికి పెట్టబడిన పేరు ఏమిటి? ఆప్షన్ ఏ ఏసెకు, బి రెహోబోతు, C Sitnah, D Sheba. Your time starts now. Answer is option A Esek.
పదహారవ ప్రశ్న, ఇస్సాకు భార్య పేరు ఏమిటి? ఆప్షన్ ఏ లూదియ, బి రాహేలు, C Milcah, D Rebekah. Your time starts now. Answer is option D Rebekah.